ముందుకెళ్ళాలనుకుంటున్నారు?
వాస్తవంగా 4 సిద్ధం సభలు జరగాలి.
హ్మ్.
ఒకటి ఆగిపోయింది.
అవును. హ్మ్.
ఒంగోలు దగ్గర జరపాలనుకున్నారు.
హ్మ్.
ఒంగోలు ఇప్పుడు ఈ కార్యక్రమం పెట్టారు కాబట్టి ఆపేశారు.
హ్మ్. హ్మ్.
ఈ మూడిటికే పరిమితం చేశారు.
హ్మ్.
మొన్న లాస్ట్ది కాబట్టి ఆ స్థాయిలో పెట్టారు.
హ్మ్.
మెయిన్ ఏంటంటే కార్యకర్తల్లో ఒక మనోధైర్యాన్ని తెచ్చారు.
హ్మ్.
మళ్ళీ మంద దూకుడు వచ్చేసిందిరా అన్నటువంటి ఫీలింగ్ తెచ్చారు.
అవును. హ్మ్.
ఇక ఆ తర్వాత సీట్లకు సంబంధించి ఆల్రెడీ తేల్చేశారు.
హ్మ్.
ఇప్పుడు 70 స్థానాల దాకా తేల్చారు, 72 దాకా పార్లమెంట్ అసెంబ్లీ కలిపేసేసి.
హ్మ్. హ్మ్.
ఏ మిగతా వాళ్ళ 100 మంది దాకా ఉండేవాళ్ళే వాళ్ళే.
హ్మ్.
ఇప్పుడు 5 10 తేడా.
హ్మ్.
ఆ 5 10 తప్పి మిగతా వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు, నువ్వు ఆ నియోజకవర్గంలో పని చేసుకోమన్నా చేసేసుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
ఇంకా బయట భారీగా చేయాల్సింది ఏం లేదు, ఓన్లీ మేనిఫెస్టో ఒక్కటే.
హ్మ్.
అది మేబీ నోటిఫికేషన్ తర్వాత, షెడ్యూల్ తర్వాత అనౌన్స్ చేస్తారనుకుంటా.
హ్మ్. హుహు. అంటే వాస్తవానికి ఒక సభతో అటు కవర్ చేశారు ఉత్తరాంధ్ర. ఇంకో సభతో గోదావరి జిల్లాలు కలిసి కవర్ చేశారు. ఇంకో సభతో రాయలసీమ కవర్ చేశారు. మధ్యలో ఈ కోస్తా ఈ బెల్ట్ ఎందుకు వదిలేశారు?
వాస్తవంగా లెక్క ప్రకారం అయితే గోదావరి జిల్లాలు సపరేటు, కోస్తా సపరేట్ అని ఉండదు.
హ్మ్.
మనం 3 రీజియన్స్ అనుకుంటాం, ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఆ లెక్కనే సబ్ పెట్టారు, పెట్టిన లెక్క అయితే కనుక.
హ్మ్.
కాకపోతే ఇక్కడ కూడా పెట్టాలనుకున్నారట ముందైతే మాత్రం.
హ్మ్. అంటే అమరావతిలో
కానీ ఈ గొడవ మూలంగా, ఇతని బాలినేని గొడవ మూలంగా ఆగారు.
హ్మ్.
చివరికి బాలినేని సబ్ పెడితే మళ్ళీ దీనికోసారి దానికోసారి డబ్బు అంటే.